హలో! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా రీసెంట్‌గా నేను tomato rasam చేస్తున్నాం మా సుదర్శన్ కోసం అనేసి అని చెప్పాను కదా! అప్పుడు కొందరు అడిగారు tomato rasam ఎలా చేస్తారో షేర్ చేయమనేసి. ఇంకా tomato రసంకి రెడ్‌గా ఉండే టొమాటోస్ అయితే తీసుకున్నాను నేను. ఇంకా tomato రసంకి కొంచెం ఎక్కువ టొమాటోసే పడతాయి. ఏమంటే కొంచెం సప్పగా ఉంటుంది. పుల్లగా ఉండదు అస్సలు. ఎన్ని టొమాటోస్ తీసుకున్నా. సో, ఇంత నేను ఎన్ని తీసుకున్నా అన్ని తీసుకున్నామంటే కొంచెం పులుపు కొంచెం అనిపిస్తుంది అనమాట. ఇంకా దాంట్లో కట్ చేసేసుకున్న పీసెస్‌లో వాటర్ వేసుకొని సాల్ట్ కొద్దిగా, పసుపు కొద్దిగా వేసేసి బాయిల్ చేసేసుకున్నాను. దాని తర్వాత ఇలా మ్యాష్ చేసేసుకోవాలి. ఇంకా దీని తర్వాత ఏమంటే దీంట్లో ఇంకా కొద్దిగా వాటర్ వేసుకొని మంచిగా మన ఫింగర్స్‌తో అంటే మన హ్యాండ్స్‌తో బాగా ఇట్లా మ్యాష్ చేసుకొని ఆ పల్ప్ అంతా ఉంటుంది కదా! అంటే దాని పీల్ ఒకటే తీసేసుకొని ఆ పల్ప్ అంతా దాంట్లోనే ఉన్నట్టుగా చేసుకోవాలి. దాని తర్వాత కొత్తిమీర కొంచెం యాడ్ చేసేసుకొని పక్కన పెట్టేసి ఇంకా ఇప్పుడేమంటే సింపుల్‌గా మెయిన్ ఇంగ్రీడియంట్స్‌తో రసం పౌడర్ చేసుకుంటున్నాను. మన రసంకి తగ్గ మిరియాలు, జీలకర్ర, తెల్లగడ్డ అలా ఫ్రై చేసేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా సేమ్ ప్యాన్‌లో ఏమంటే కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ ఆవాలు, జీలకర్ర, కొంచెం ఇంగువ వేసుకొని ఇలా ఫ్రై అయిన తర్వాత ఏమంటే రెడ్ చిల్లీస్ వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు రసం పౌడర్ కూడా వేసేసుకున్న తర్వాత ఏమంటే దీంట్లోనే కరివేపాకు కొద్దిగా వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడేమంటే మనము రసం పెట్టుకున్నాం కదా కొత్తిమీర వేసుకొని, సో దాంట్లో ఈ పోపు అంతా వేసేసుకోవాలి. సో వేసేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని మరీ ఉడికించకుండా ఇలా పొంగు వచ్చేంత వరకు పెట్టి ఆఫ్ చేసేయడమే. ఇంకా ఈజీ కదా, మీరు చేసుకొని ఎలా ఉందో కామెంట్స్ షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. నచ్చితే లైక్ చేయండి.